అందాల దీపాలు ఆనందపు ఆనవాలు వెలిగాయి మాయింట విరిసింది హాయింట నిలిచేలే చివరంట. అందాల దీపాలు ఆనందపు ఆనవాలు మాయింట పాపల జంట మా నిండు ప్రాణాలంట. మాయింట పాపల జంట మా నిండు ప్రాణాలంట. మునుజనమలలో చేసిన తపమో, మునుజనమలలో చేసిన తపమో కను పండువుగా ఫలించెనేమో. అందాల దీపాలు ఆనందపు ఆనవాలు. సృజనమ్మ పెద్ద తల్లి మా కంటికి తను జాబిల్లి. సృజనమ్మ పెద్ద తల్లి మా కంటికి తను జాబిల్లి. అపూర్వ తల్లి తన చిట్టి చెల్లి, అపూర్వ తల్లి తన చిట్టి చెల్లి సంతోషాల నాట్యపు వల్లి. అందాల దీపాలు ఆనందపు ఆనవాలు వెలిగాయి మాయింట విరిసింది హాయింట నిలిచేలే చివరంట. అందాల దీపాలు.